చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సర్కారుకు ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రతిపక్షంగా కనిపించుకుంటూ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రభుత్వం మీద ఫైట్ చేసుకుంటూ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోనే ఉండి ఎండగడుతూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిపించే ప్రతిపక్షం అండ్ పరిస్థితులు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారికి అధికార పక్షంలోనే, అంటే స్వపక్షంలోనే అసలు సిసలైన ప్రతిపక్షం బయటకు రాబోతున్నట్లుగా చాలా స్పష్టమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ స్వపక్షంలోనే విపక్షం అంటే ఇక్కడ ఉద్యోగుల గురించి, ఉపాధ్యాయులు ఉద్యోగుల గురించి. ఎస్, ముమ్మాటిగా నిజం. కొన్ని ఉపాధ్యాయ వర్గాలు అయితే చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద రగిలిపోతూ ఉన్నారు. సమయం కోసం వాళ్ళు వేచి చూస్తున్నారు. ఒకవైపు టీచర్ ఉపాధ్యాయులు రోడ్లు ఎక్కారు, మరికొంతమంది ఉద్యోగులు అయితే సమయం కోసం వేచి చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు అయితే చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద తీవ్రాతి తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. బేసిక్గా ఆ వ్యవస్థను కూడా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏదో ఒక ఒక అంటరాని వ్యవస్థలాగే చూస్తూ ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వ్యవస్థ కాబట్టి దాని మీద వీళ్ళకు పాజిటివ్ అభిప్రాయం లేదేమో నాకు తెలియదు, కానీ ఆ ఉద్యోగులకు కూడా చుక్కలు చూపెడుతున్నారు అని. ఇప్పుడు విఆర్ఓలు, విఆర్ఏలు, సర్వేయర్లు రోడ్డెక్కుతూ ఉన్నారు. మా సమస్యలు పరిష్కరించకపోతే మార్చి ఒకటవ తేదీన పెన్ డౌన్ చేపడతాము అని చెప్పి వాళ్ళు ఇప్పటికే ప్రకటించారు. నల్ల బ్యాడ్జీలు కట్టుకొని విధులకు హాజరవుతున్నారు. తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసనలు చేస్తూ ఉన్నారు. అసలు మేము ఏ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తున్నామో కూడా తెలియకుండా ఉంది పరిస్థితి. తీవ్ర మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్నాం. చివరికి ఆత్మహత్య లాంటివి జరుగుతున్న ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు అని విఆర్ఓలు, విఆర్ఏలు, సర్వేయర్లు, మరోపక్క సచివాలయం ఉద్యోగులు, ఇంకొక పక్క ఉపాధ్యాయులు, one by one one by one one by one road ఎక్కుతూ ఉన్నారు. వాళ్ళ సమస్యలు కనుక పరిష్కరించకపోతే, ఆర్థికంగా వాళ్ళకు వచ్చే ఆ హక్కును కనుక ప్రభుత్వం తీర్చకపోతే నెక్స్ట్ వాళ్ళు ఇంకా ఉద్యమాలకే శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. మరో రెండు మూడు నెలలు అయితే మూడో సంవత్సరంలో అడుగు పెడుతుంది చంద్రబాబు నాయుడు గారి సర్కార్. ఇప్పటికే ఇచ్చిన హామీలు అమలు చేయలేకుండా ఉన్నారు. మరోవైపు ప్రజా వ్యతిరేక విధానాలు, కూటమి పార్టీలకు సంబంధించిన నేతల అవినీతి, అరాచకం, ఇప్పుడు మళ్ళీ ఉద్యోగులు. సో రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ సర్కార్కి అసలు సిసలైన సినిమా అయితే కనిపించబోతూ ఉన్నట్లు చాలా చాలా క్లియర్గానే ఆ సంకేతాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
సో ఒకవైపు ఇచ్చిన హామీలే అమలు చేయడం లేదు. సంపద సృష్టి కాదు కదా, ఉన్న సంపదనే కాపాడుకోలేని పరిస్థితి. కేంద్రం నుంచి కనీసం నామమాత్రంగానైనా కనుక ఆ గ్రాంట్లు లాంటివి పట్టుకొని రాలేకుండా ఉన్నారు. ఇంక మరి వీళ్ళు హామీలు ఏమో అమలు చేస్తారు? కనీస అవసరాలు తీర్చేకే రాష్ట్రానికి ఇబ్బందులు అయిపోతూ ఉన్నాయి. పూర్తిగా అప్పుల మీద ఆధారపడుతూ ఉన్నారు. మరోవైపు ఉపాధ్యాయులు, ఉద్యోగులు వీళ్ళు వీళ్ళు రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. మొత్తం మీద రాబోయేదంతా చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి చాలా గడ్డు కాలమే. అటు ఉపాధ్యాయులు, ఉద్యోగుల నుంచి ఒకటి, నెక్స్ట్ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరింత యాక్టివ్గా రాజకీయాలు చేయబోతున్నారు. అదిగో ఇదిగో అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పాదయాత్రతో రోడ్డు మీదకి వస్తారు. రోజులు గడిచే కొద్దీ అధికార పక్షంలో, అధికార కూటమిలో ఉన్న వాళ్ళే ఆ పార్టీల నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతూ ఉన్నారు. ఎటు చూసినా కూడా ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఒక అగ్ని పరీక్షగా ఖచ్చితంగా నిలవబోతూ ఉంది.